వారం రోజులుగా భారీ వర్షాలు పడుతూ ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో గణపురపు సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన గణపురపు సేవా ట్రస్ట్ చైర్మన్ గణపురపు సుభాషిణి అంజయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ మహబూబాబాద్ మున్సిపల్ పరిధిలోని రామన్నపేట కాలనీ, మంద కొమరమ్మ కాలనీలో భారీ వర్షాలకు ఇంట్లో నుండి బయటకు వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రెండు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు గణపురపు సేవా ట్రస్ట్ సేవలు జిల్లా వ్యాప్తంగా అమలు చేసేందుకు అందరూ సహకరించాలని అన్నారు. ఈ సేవా ట్రస్టుకి సహకారం అందించిన డాక్టర్ అరవింద్ మరియు గణపురపు సుభాషిణి అంజయ్య కుటుంబ సభ్యులకు కాలనీ పెద్దలు ఎంఆర్పీఎస్ జాతీయ కార్యదర్శి గుగ్గిళ్ల పీరయ్య గణపురపు ట్రస్ట్ సేవకులను అభినందిస్తూ గణపురపు సేవా ట్రస్ట్ దినదినాభివృద్ధి చెంది తమ సేవలు విస్తరించాలని కోరారు.
ఏ ఇంతకుముందు పిలిచిండే నువ్వు లేవు, ఈ నువ్వు లేవు, ఇప్పుడు వచ్చి
అనేక మంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, ఆయా ప్రాంతాల్లో ఉండబడిన బాధ్యత. కానీ అలా అన్ని దానాల కంటే అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పదని చెప్పేసి ప్రచారంలో ఆర్భటలలో ఉంటుంది. కానీ విద్యతో పాటు ఆకలితో అలమటిస్తున్న ప్రజలను ఆదుకున్న వ్యక్తి దేవుడు మన కళ్ళ ముందు అగపడతాడు. కాబట్టి అట్లాంటి సేవా దృక్పథం ఉన్న వ్యక్తులలో గణపురం సేవా ట్రస్ట్కు సంబంధించిన చైర్మన్ సోదరిమణి సుభాషిణి అంజన్న గారు, అదేవిధంగా వారి జన అనే వ్యక్తి ప్రజలకు లీడర్ ఎప్పుడో ఒకప్పుడు, ఇప్పుడు కాదు లీడర్, గత నలభై ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే అంజన ప్రజలకు లీడరు. కాబట్టి ఇట్లాంటి సేవా దృక్పథం ఉన్న గొప్ప వ్యక్తులలో మనకు మానుకోటలో మొదటి వ్యక్తిగా అంజనను చూడాల్సిన అవసరం నాకున్నది. నేను అదే పద్ధతుల్లో ఇప్పటివరకు చూస్తున్నా. పోయిన సంవత్సరం ఇట్లనే వర్షాలు వస్తూ ఉంటే అప్పుడు ఇంత పెద్ద వర్షాలు రాలేదు, మామూలుగా వచ్చేసి మొత్తం బురదమయమైతే అన్న పరిస్థితి ఇట్లుంది అని చెప్పగానే అప్పుడు వచ్చి ఆదుకో. ఆ తర్వాత కరోనా పీరియడ్లో కూడా కరోనా పీరియడ్లో కూడా అందరినీ సమీకరించేసి చాలా మందిని ఇక్కడికి ప్రొవైడ్ చేసే దగ్గర కూడా అంజన పాత్ర కీలకంగా ఉంది. నిన్న మొన్న అంటే వర్షం పడుతున్న రాత్రి నేను అంజన ఫోన్ చేసిన, చేస్తే అంజన ఎత్తలేదు. తెల్లారినాక అన్నే స్వయంగా నాకు ఫోన్ చేసి పీరన్న ఇట్లా నేను ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ఉన్నా, ఆ పీరన్న చెప్పు అంటే అన్న ఇట్లా పరిస్థితి అంటే అట్లాంటిది ఏం నువ్వు రంజి పెట్టుకోకు, ఖచ్చితంగా నేను బరాబరి మన వాళ్ళు ఎంతమంది ఉంటారు అన్న ఒక నూట ఇరవై నూట ముప్పై మంది దాకుంటారంటే చూద్దాం. మనం స్వభావం అనేది అప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ప్రజలకు సేవ చేయాలనేది, ప్రజలకు సహాయం చేయాలనేది ఆ గుణం చాలా మందిలో తక్కువ మంది ఉంటా ఉంటారు. అట్లాంటి వ్యక్తులలో మరి అంజన్న, సుభాషిణి గారు వాళ్ళ కుటుంబం చాలా గొప్ప గొప్ప ఆలోచన. ఇప్పుడు ట్రస్ట్ పెట్టుకొని.
వ్యాప్తంగా కురిచినటువంటి వర్షాల వల్ల ఎంతో మంది బడుగు బలహీన వర్గాల పేదలు తిండి లేక, ఉండడానికి గూడు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల దృష్ట్యా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గణపురపు అంజన గారు ఈ సేవా కార్యక్రమాలు ఇంతటితో అయితే సరిపోవు, దీన్ని ఇంకా విస్తరించాల్సిన అవసరం చాలా ఉందని గమనించి వారి కుటుంబం మొత్తము పేద ప్రజల పక్షాన నిలబడాలని ఒక బలమైన నిర్ణయం తీసుకొని ఇవాళ గణపురపు సేవా ట్రస్టును స్థాపించడం జరిగింది. ఈ సేవా